చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది Avika Gor. చైల్డ్ ఆర్టిస్టుగా, హీరోయిన్గా నటించి మెప్పించిన ఈ అందాల తార ఇప్పుడు జీవితంలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టనుంది. తన ప్రియుడితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగు పెట్టేందుకు రెడీ అయింది. చిన్నారి పెళ్లి కూతురు fame Tollywood heroine Avika Gor bachelor లైఫ్కు bye bye చెప్పనుంది. త్వరలోనే తన ప్రియుడితో కలిసి పెళ్లిపీటలెక్కేందుకు రెడీ అయింది. తాజాగా Avika Gor నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఈ సందర్భంగా తన ప్రియుడు మిలింద్ చంద్వానీతో కలిసి ఉంగరాలు మార్చుకుంది అందాల తార. అనంతరం ఇందుకు సంబంధించిన ఫోటోలను Social Media లో షేర్ చేసింది. అతను నోరు తెరిచి అడగ్గానే ఆనందంతో ఏడ్చేశాను. ఈ క్షణం కోసమే ఎదురుచూస్తున్నట్లుగా అవును అంటూ గట్టిగా అరిచాను. పూర్తిగా సినిమాల్లో మునిగిపోయిన నాకు ఇప్పుడు మైండ్లో మంచి బీజీఎం వినిపిస్తోంది. స్లో మోషన్లో మా కల సాకారమైనట్లు కనిపిస్తోంది. అతనేమో ప్రశాంతగా ఉన్నాడు, తెలివిగా కనిపిస్తున్నాడు. అయినా మేమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్. జంటగా బాగా ఫిట్టయ్యాం. ఎప్పుడైతే అతడు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడో అప్పుడు నాలో ఉన్న హీరోయిన్ నన్ను పూర్తిగా ఆవహించింది. గాల్లో తేలిపోయా. కళ్లనిండా నీళ్లు, మెదడు ఆలోచించడమే మానేసినట్లు ఇలా రకరకాలుగా అనిపించింది. నిజమైన ప్రేమంటే ఇదేనేమో. ప్రేమలో అన్నీ పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, కానీ అందులో ఉన్న మ్యాజిక్కే వేరు అని తన ఆనందానికి అక్షర రూపమిచ్చింది అవికా. ప్రస్తుతం Avika Gor, Milind Chandwani Engagement ఫోటోలు నెట్టింట వైరలవుతున్నాయి. వీటిని చూసిన సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కాబోయే దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా ముంబైలో పుట్టిన Avika Gor పదేళ్ల వయసులోనే కెమెరా ముందుకు వచ్చింది. Balika Vadhu, తెలుగులో చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత ఉయ్యాల జంపాల సినిమాతో హీరోయిన్గాను ఎంట్రీ ఇచ్చింది. లక్ష్మీ రావే మా ఇంటికి సినిమా చూపిస్తా మావా, ఎక్కడికి పోతావు చిన్నవాడా, బ్రో, షణ్ముఖ తదితర సినిమాలతో తెలుగు ఆడియన్స్కు బాగా చేరువైంది. A post shared by Avika Gor at Avika Gor. ఇక అవికా గోర్ను మనువాడబోయే Milind Chandwani విషయానికి వస్తే, ఇతను ఒక సామాజిక కార్యకర్త, వ్యాపారవేత్త, Social Media ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఐఐఎం అహ్మదాబాద్లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రస్తుతం క్యాంప్ డైరీస్ అనే స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో క్యాంప్ డైరీస్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో Avika Gor పాల్గొంది. అప్పటి నుంచే మిలింద్తో పరిచయం పెరిగింది. ఆ తర్వాత అది ప్రేమగా మారింది. ఇప్పుడు పెళ్లితో తమ బంధాన్ని మరింత పదిలం చేసుకోనున్నారు. A post shared by Avika Gor at Avika Gor. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.